ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం నవంబర్ 25వ తారీఖు మంగళవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం ఏ విధంగా ఉన్నాయి. ఈ రోజు సాయంత్రం 4 గంటల లోపు ఒక పెద్ద శుభవార్తను మీరు వింటారు. అది ఏంటి, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు ఫ్రెండ్స్, మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, తోటి కోడళ్ళ సమస్యలు, అన్నదమ్ముల సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేసుట, విద్య, ఉద్యోగం, విదేశీ, ఇంకా మరెన్నో సమస్యలు స్త్రీ పురుష వశీకరణ చేయబడును. గురూజీ గారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుందండి. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. గురూజీ గారి ఫోన్ నెంబర్ 6302630823. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో ద్వారా స్వయంగా చెప్పబడును. నమ్మకంతో గురూజీ గారికి కాల్ చేయండి. మీ సమస్యలన్నిటికీ పరిష్కారాన్ని కనుగొనండి. ఇక నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే కనుక, కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కుంభరాశి వారు మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. చాలా మంచి వ్యక్తులు. అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి విజయాలను సాధిస్తారు. అలాగే బంధాలకి, అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక 2025వ సంవత్సరం నవంబర్ 25వ తారీఖు మంగళవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం బంధాలకి, అనుబంధాలకి చాలా ప్రాధాన్యతని ఇస్తూ ఇక వీరి యొక్క జీవితంలో ఊహించని పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయని చెప్పుకోవాలి. ఇక కుంభరాశి వారు ఈరోజు ఉదయం లేవగానే గాలిలో ఒక కొత్త ధనాన్ని చూస్తారు. మీరు గమనించకపోయినా మీ చుట్టూ ఉన్న వాతావరణం కొంచెం ప్రశాంతంగా కనిపిస్తుంది. సూర్యుడు ఇక తులారాశిలో సంచరిస్తూ మీ రాశికి పాలక గ్రహమైన శనితో అనుకూల యోగాన్ని ఏర్పరచుతున్నాడు. ఇదే కారణం వల్ల మీకు ఈ మంగళవారం మీ యొక్క జీవితంలో కొత్త మలుపు తెరుస్తుంది. మీ మనస్సు ఈ హృదయం నుంచి చాలా ప్రశాంతంగా ఉంటుంది. గత కొద్ది రోజులుగా మీరు ఎదుర్కొంటున్న చిన్న చిన్న మనస్పర్ధాలు ఈరోజు మాయమైనట్లుగా కనుమరుగైపోతాయి. మీరు చేసిన మాటలు ఫలిస్తాయి అన్న అనుమానం కూడా ఈరోజు మీకు తొలగిపోతుంది. ఆ విశ్వాసం మీలో మళ్ళీ పునరుద్ధరించబడుతుంది. ఇక ఉదయం 6 గంటల నుండి 9 గంటల మధ్యకాలం ఆధ్యాత్మిక బలం పెరుగుతుంది. ఈ సమయంలో మీరు చేసే పూజలు, ధ్యానం లేదా దేవుడి జ్ఞాపకంలో గడిపే నిమిషాలు అత్యంత శుభ ఫలితాలను ఇస్తాయి. మీరు భగవంతుడికి ఏదైనా కోరికలో మనసులో మాట చెప్పండి. ఇది ఈ వారంలోనే నెరవేరే అవకాశం ఉంది. గృహ వాతావరణం కూడా సౌమ్యంగా ఉంటుంది. తల్లిదండ్రులతో మాట్లాడేటప్పుడు సహానుకూల శబ్దం వినిపిస్తుంది. మీరు కుటుంబానికి బలంగా ఉండే రోజు ఇది. ఇక జ్యోతిష్యరీత్యా చూస్తే చంద్రుడు మీ యొక్క మూడవ స్థానంలో ఉండడం వల్ల మీ కమ్యూనికేషన్ శక్తి అధికమవుతుంది. ఈరోజు మీరు చెప్పిన మాటలు ఇతరుల మనస్సును తాకుతాయి. మీరు ఒక టీంలో పనిచేస్తే మీ మాటలకు గౌరవం లభిస్తుంది. మీ ఆలోచనలకు యాజమాన్యం ఆమోదించే అవకాశం కూడా ఉంది. ఇక మధ్యాహ్నం 12 గంటల నుండి 2 గంటల వరకు అదృష్టం తెరుచుకునే క్షణాలనే చెప్పుకోవాలి. ఇదే సమయం నుండి మీకు అదృష్ట ద్వారాలు మెల్లిగా తెరుచుకుంటాయి. మీకు ఫోన్ వచ్చే మెసేజ్ కానీ లేదా ఒక కాల్ ద్వారా కానీ, మీకు ఫోన్లో వచ్చే ఒక మెసేజ్ ద్వారా కానీ, ఫోన్ ద్వారా కానీ సాయంత్రం 4 గంటల లోపు ఒక పెద్ద శుభవార్త వినే సూచన మొదలవుతుంది. ఈ వార్త ఉద్యోగం, చదువు లేదా వ్యాపారానికి సంబంధించింది కావచ్చు. కొంతమంది కుంభరాశి వారు ఈరోజు తమ జీవిత భాగస్వామిని లేదా ప్రేమించిన వ్యక్తి నుండి అప్రమత్తమైన శుభవార్త కూడా వింటారు. ఇది ఒక కొత్త ఆరంభానికి సంకేతం. ఉదాహరణకి చూస్తే ఉద్యోగంలో ఉన్నవారికి కొత్త ప్రాజెక్ట్ కానీ లేదా ప్రమోషన్ కానీ రావడం, విద్యార్థులకు పరీక్ష ఫలితాలలో అనూహ్య విజయం దక్కడం, వ్యాపారస్తులకి లాభదాయకమైన ఒప్పందం లేదా కొత్త కస్టమర్లు రావడం, ప్రేమలో ఉన్నవారికి అనూహ్యమైన స్పష్టత రావడం, సంబంధం బలపడడం. అలాగే సాయంత్రం 4 గంటల లోపు ఆ శుభవార్తను మీ యొక్క చెవిలో పడే సమయం అనేది హైలైట్ అనేది చెప్పుకోవాలి. సో చూసారు కదండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.